బదులు కూడా ఇవ్వరు, ఎవరికి వాళ్ళు సంపాదించుకోవాల్సిందే శాంతి అంటే. కాబట్టి శాంతి కావాలి అంటే మనం శాంతిమయమైన కర్మలు చేయాలి. అశాంతికరమైన కర్మలు చేసి నాకు శాంతి నీవు దేవుడా అంటే ఇవ్వరు. ఒక కాపురం నిలబెట్టామా, ఒక వ్యక్తితో మంచి మాటలు నాలుగు చెప్పామా, చేతనైన ఉపకారం చేశామా, ఏమీ లేకపోతే ఎలా శాంతి వస్తుంది? కాబట్టి ఈనాడు కనీసం దీపం కూడా వెలిగించట్లేదు. దీపం వెలిగిస్తే నూనె దండగా ఎందుకు? ఎప్పుడో శనివారం శుక్రవారం అది ఏదో చెత్త నూనె తీసుకొచ్చి దీపాలు వెలిగిస్తున్నారు. దాంతో ఉన్న శాంతి కూడా పోతుంది, అశాంతి. దీపాల నూనె అని అమ్ముతున్నారు కదా, అది పాపాల నూనె, గుర్తుపెట్టుకోండి. ఎక్స్పైర్ అయిన నూనెలన్నీ కూడా కలిపి చెడిపోయిన నూనెలన్నీ వాడు దీపాల నూనె అని 80 రూపాయలకు లీటర్ అమ్ముతున్నాడు. మన వాళ్ళకు చౌకలో దొరికితే అంతకంటే పుణ్యమేముంది అని తీసుకొస్తున్నారు, వెలిగిస్తున్నారు. ఇంటి నిండా రాక్షస శక్తులు నిండిపోతున్నాయి. కాబట్టి మనము శాంతి కావాలి అంటే వేద శాస్త్రాలు చెప్పినటువంటి ధార్మిక మార్గంలో నడవాలి. అడ్డగోలుగా దేవుడు చూడలే, ఏది చేస్తే ఏమిటి, ఎలా చేస్తే ఏమిటి అని చాలామంది అత్యసరు థర్డ్ క్లాస్ వస్తువులు తెచ్చి పూజకు వాడుతూ ఉంటారు. చాలామంది మాకు చెప్పారు పూజా సామాన్లు వాడు, స్వామీజీ మీరు ఎందుకు ఫస్ట్ క్లాస్ ఐటమ్స్ అడుగుతున్నారు, అందరూ కూడా థర్డ్ క్లాస్ ఐటమ్స్ అడుగుతారు, మీరు ఎందుకు ఇంత డబ్బులు పెట్టి ఎందుకు కొంటున్నారు అంటే, మాది ఫస్ట్ క్లాస్ బాబు, మానవ జన్మ అంటేనే ఫస్ట్ క్లాసు, ఇంకా అందులో థర్డ్ క్లాస్ అంటే ఇంకా వాళ్ళ సంగతి మేము చెప్పాలి అని చెప్పాను. కాబట్టి మంచి వస్తువులు, ఉత్తమ వస్తువులు, ప్రశస్తమైనవి ఏరుకొని తెచ్చి అగ్నికి సమర్పించండి, లేదా ఇతర ప్రాణులకు సమర్పించండి. సాటి మనిషికి భోజనం పెట్టినా కూడా ఎలా ఉండాలంటే వాడి జన్మలో మర్చిపోదు, ఒక్క పూట తిన్నా సరే అలాంటి ఆతిథ్యం ఇవ్వాలి మనం. అంతే తప్ప ఏదో పిలిచాం కాబట్టి ఏదో పచ్చి పులుసు చింతకాయ తొక్కు పెట్టి పంపడం కాదు. కాబట్టి అటువంటి ఒక ప్రశస్తమైన దివ్యమైన బుద్ధి కావాలి మనకు. అది లేకపోవడం వల్ల ఏమవుతుందంటే దేవతలకు కూడా ఏదో ఒకటి వేసేయడం, అందువల్ల నష్టమే జరుగుతుంది తప్ప లాభం లేదు. కాబట్టి ఈరోజు మనము ఈ దేవతలకు విశేషమైనటువంటి ఉత్తమ ద్రవ్యాలు సమర్పిస్తున్నాం. కాబట్టి ఇందులో ఇప్పుడు శాంతి మంత్రం చివరి మంత్రంతో ఆహుతిస్తాము. బాబు శాంతి మంత్రం అదే పరమాన్నం తీసుకున్నారు అందరు.